Prabhas cinema Salaar ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. రెండు గంటల యాభై ఐదు నిమిషాల నిడివితో ఉన్న ఈ మూవీ యొక్క రివ్యూ చూద్దాం. దేశం మొత్తం salaar ఫీవర్తో ఊగిపోతుంది. భారీ యాక్షన్ సీన్స్ తోటి రూపొందిన ఈ మూవీ ఒక కథ విషయానికి వస్తే మనకి ట్రైలర్లోనే చూపించారు ఈ కథ మొత్తం. ఒకసారి కథ చూద్దాం. ఖాన్సార్ సామ్రాజ్యం చుట్టూ తిరుగుతూనే ఉంటుంది. prabhas, రాజమన్నార్ అనే ఇద్దరు చిన్నప్పటి నుంచి స్నేహితులుగా ముందుకు వెళ్తున్నారు అనేదే salaar మొదటి పార్ట్ కథ. kgf మాదిరిగానే ఖాన్సార్కు అధిపతి కావాలని పలువురు ప్రయత్నిస్తుంటారు. ఖాన్సార్ రాజు కావాలని పృథ్వీరాజు ప్రయత్నించి ఓడిపోవటం, దానికోసం చిన్ననాటి స్నేహితుడైన prabhas సహాయం కోరటంతో అసలు కథ మొదలవుతుంది. పృథ్వీరాజ్ ఓడిపోవటం సన్నివేశంతో పాటు prabhas ఖాన్సార్లో ఎంట్రీ సీన్లు తెరపై అద్భుతంగా చూపించాడు దర్శకుడు prashanth neel. prabhas ఖాన్సార్లో అడుగుపెట్టిన దగ్గర నుంచి కథలో వేగం పుంజుకుంటుంది. తన స్నేహితుడు శత్రువులందరినీ అడ్డు తొలగించి ఖాన్సార్ని పృథ్వీరాజ్ వశం చేస్తాడు. అయితే ఖాన్సార్ సామ్రాజ్యం కోసం స్నేహితుడు పృథ్వీరాజ్ తనను వాడుకొని మోసం చేశాడని తెలియడంతో కథ మరింత ఆసక్తిగా మారుతుంది. మోసం చేసిన చిన్ననాటి స్నేహితుడు prabhas ఏ విధంగా బుద్ధి చెప్పాడనేది మిగిలిన కథ. ఖాన్సార్ను prabhas ఎలా సొంతం చేసుకున్నాడు, తర్వాత జరిగే పరిణామాలు salaar సెకండ్ పార్ట్లో చూపిస్తారు. ప్రాణ స్నేహితులుగా ఉన్న ఇద్దరు మిత్రులు ఎలా శత్రువులుగా మారుతారు అనేది మిగిలిన కథ. ఈ సమయంలో వచ్చే సెంటిమెంట్ సన్నివేశాలు ఆకట్టుకునేలా ఉన్నాయి. kgf మాదిరిగా తల్లి సెంటిమెంట్ను salaarలో కూడా చూపించాడు దర్శకుడు. ఇదే సమయంలో హీరోయిన్ sruthihaasanది కూడా కథలో కీలక పాత్రే. కథను మలుపు తిప్పే పాత్రలో sruthihaasan కనిపిస్తున్నారు. prabhas, prudvirajsukumaranల మధ్య స్నేహం శత్రుత్వానికి దారితీసిన పరిస్థితులు మొదటి భాగంలో ప్రధానంగా హైలైట్గా నిలిచాయి. ఊహించని ట్విస్టుతో salaar మొదటి పార్ట్ ముగిస్తుంది. రెండో భాగంలో ఏం జరుగుతుంది అనే ఉత్కంఠను మెయింటైన్ చేయడంలో దర్శకుడు prashanth neel విజయవంతం అయ్యాడని చెప్పాలి. బాహుబలి తర్వాత డార్లింగ్ అభిమానులకు ఏదైనా prabhas నుంచి కోరుకుంటున్నారో వాటిని దర్శకుడు అద్భుతంగా చూపించాడు. అలాగే ఈ మూవీలో వచ్చేసి బాహుబలిలో వెన్నుపోటు పొడిచినట్లుగా మనకి ఈ మూవీలో కూడా పృథ్వీరాజు శత్రువుగా ఎలా మారాడనే ట్విస్టుతో సెకండ్ హాఫ్ ముగుస్తుంది. అయితే prabhas ఎంట్రీ సీన్తో పాటు ఖాన్సార్లో prabhas అడుగుపెట్టే సీన్లు గూస్ బంప్స్ తెప్పించడం ఖాయం. ఒక్క ముక్కలో చెప్పాలంటే salaar prabhas తన విశ్వరూపమే చూపించాడు. మొత్తానికి బాహుబలి తర్వాత డార్లింగ్ prabhasకి ఆ రేంజ్లో హిట్ కొట్టే ఛాన్స్ కనిపిస్తుంది. ఈ సినిమా కనుక మంచిగా హిట్ కొడితే రెండు వేల కోట్ల వరకు కలెక్ట్ చేస్తుందని ట్రేడ్ పండితులు అంచనా వేస్తున్నారు. salaar బాక్స్ ఆఫీస్కి అమ్మ మొగుడులా prabhas మరోసారి నిలవటం ఖాయమని కనిపిస్తుంది. ఈ మూవీకి prabhas వంద కోట్ల రేంజ్లో రెమ్యునరేషన్ తీసుకున్నాడు. prudvirajsukumaran ఇరవై ఐదు కోట్ల వరకు రెమ్యునరేషన్ తీసుకున్నాడు. ఇది మంచిగా విజయం సాధించాలని కోరుకుంటున్నాను.